అనేక మంది మధ్యతరగతి ప్రజలు తమ ఖర్చులను ఏదో ఒక విధంగా తీర్చుకుంటారు. ఆ క్రమంలోనే కొంచెం డబ్బును ఇల్లు లేదా భూమి కొనుగోలు కోసం ఆదా చేస్తూ ఉంటారు. అలా ప్లాన్ చేసినా కూడా పలువురు మాత్రం మోసపోతూ ఉంటారు. అయితే భూమిని కొనుగోలు చేసే సమయంలో ఎలాంటి పత్రాలు తప్పనిసరిగా తనిఖీ చేయాలి అనే విషయాలను మనం ఈ వీడియోలో చూద్దాం. ఇటీవల కాలంలో ప్లాట్లు, భూమి కొనుగోళ్ల విషయంలో మోసాలు ఎక్కువైపోయాయి. అది మనందరికీ తెలిసిందే. ఒకరికి అమ్మిన భూమిని అనేక మందికి అమ్ముతున్న సంఘటనలు చాలా వెలుగులోకి వస్తున్నాయి. ఇలాంటి క్రమంలో భూమి కొనుగోలు చేసేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి విషయాలు తెలుసుకోవాలి, తనిఖీలు చేయాల్సిన ముఖ్యమైన పత్రాలు ఏంటి అనేది చూద్దాం. మీరు ఏదైనా భూమి కొనుగోలు చేయాలి అని ఆలోచిస్తున్నట్లయితే ముందుగా ఈ పత్రాలు తప్పకుండా జాగ్రత్తగా తనిఖీ చేయాలి. ఇలా చేయడం ద్వారా మీరు మోసాల బారి నుండి తప్పించుకోవచ్చు. ముందుగా మధ్య